నమస్తే అన్న అందరికీ నమస్కారం. బెంగళూరులో దారుణం చోటు చేసుకుంది. రాత్రి వేళ అన్నయ్యతో కలిసి వెళ్తూ ఉన్న ఓ యువతి పైన బెంగళూరులో ఇద్దరు యువకులు దాడికి తెగించారు. ఆమెను అపహరించి లైంగిక దాడికి పాల్పడ్డారు. అనంతరం పారిపోతూ ఉన్న సమయంలో బాధితురాలు కేకలు వేయడంతో స్థానికులు వచ్చి దుండగులను పట్టుకొని పోలీసులకు అప్పగించారు. నిందితులు ఆటో డ్రైవర్ అయిన సయ్యద్ మన్సూర్, ఆసిఫులుగా పోలీసులు గుర్తించారు. బీహారుకు చెందిన యువతి కేరళలోని ఎర్నాకుళంలో నెల రోజులుగా ఉపాధి పొందుతూ ఉన్నారు. అక్కడ పని నచ్చకపోవడంతో బెంగళూరులోని అన్నయ్యకు ఫోన్ చేసి నీ వద్దకు వచ్చేస్తానని తెలిపింది. బుధవారం రాత్రి ఒకటిన్నర గంటల సమయంలో కేఆర్ పురం రైల్వే స్టేషన్లో రైలు దిగారు. అన్నయ్యతో కలిసి బైక్ పైన వెళుతూ ఉండగా ఆటోలో వచ్చిన నిందితులు వారిని అడ్డగించారు. తొలుత బాధితురాలి అన్నయ్య పైన దాడి చేసి కొట్టారు. యువతిని ఆటోలో తీసుకుని వెళ్లారు. నిర్జన ప్రదేశంలో ఆమె పైన అత్యాచారానికి పాల్పడి స్థానికులకు దొరికిపోయారని చెప్పేసి డీసీపీ శివకుమార్ గారు వెల్లడించారు. బాధితురాలు, ఆమె సోదరుడు చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించామని చెప్పేసి మహదేవరపుర ఠాణా పోలీసులు కేసు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో రాత్రి వేళల్లో అసలు ప్రయాణించకండి. ఎందుకంటే ఇటువంటి దుర్మార్గులు, గుంటనక్కలు, దొంగనా కొడుకులు ఎవరైతే ఉన్నారో కాచుకొని ఉండి ఒంటరిగా వెళుతూ ఉంటే ఒక్కసారిగా దాడి చేసి ఇటువంటి దారుణాలకైతే పాల్పడుతూ ఉన్నారు. అలాగే పోలీసులు కూడా రాత్రి వేళల్లో పెట్రోలింగ్ పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా సిటీ అవుట్కట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ పెట్రోలింగ్ చేస్తూ ఉంటే కానీ ఇటువంటి వారి యొక్క దుర్మార్గాలను అయితే ఆపవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.